హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. కొత్తగా చూసే వాళ్ళకైతే hi, welcome to my channel. So welcome to another vlog. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, యాక్చువల్గా నా ఫ్రెండ్ నిన్న కాల్ చేసింది. కాల్ చేసినప్పుడు అలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మీ ఇంటికి రావాలి అనుకుంటున్నాను, ఏమంటావు అని చెప్పి అందనమాట. నేను ఫస్ట్ అంటే ఎప్పటి నుంచో అలాగే అంటూ ఉన్నారని చెప్పి ఓకేలే రా అని చెప్పి అన్నాను అనమాట. అయితే కొంచెంసేపు మాట్లాడిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అలా కాల్ చేసి నేను నిజంగానే వస్తున్నాను అంది. ఫస్ట్ నేను నమ్మలేదనమాట. తర్వాత నిజంగానే వస్తున్నావా, టికెట్ పెట్టని చెప్పి అన్నాను. టికెట్ పెట్టిన తర్వాత కూడా నేను ఇంకా నమ్మట్లేదు, అంటే ఇది ఫేక్ క్రియేట్ చేశారేమో అని అనుకున్నాను అనమాట. బట్ నిజంగానే వస్తుంది. సో తనది ఈవినింగ్ ఫ్లైట్, తను ఈవినింగ్ వస్తుంది. ఇంకా ఇంట్లో కొన్ని చిన్న చిన్న పనులు బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట నాకు. క్లీనింగ్, వాక్యూమ్ చేయాలి. బట్ నాకు చాలా ఆకలిగా ఉంది. తినిన తర్వాత రిమైనింగ్ పనులన్నీ కంప్లీట్ చేద్దాం. తిన్నాక చాలా కష్టమైన పని ఏంటి అంటే పని చేయడం, వేరే పని ఏమైనా చేయడం, అదే పెద్ద కష్టమైన పని. సో ఇప్పుడు అన్ని హౌస్ వర్క్స్లో నాకు ఇంకొకటి కష్టమైంది ఏంటంటే వాక్యూమ్ చేయడం. అది చేసినప్పుడల్లా నా హ్యాండ్ పెయిన్ వస్తుంది. మేబీ ఆ వెయిట్ వల్ల ఏమో తెలియదు కానీ బట్ నేనే చేయాలి. అండ్ ఇంకొకటి ఏం చెప్పాలంటే అసలు ఇవాళ నా టైమే బాగాలేదు. మార్నింగ్ ఇవాళ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసి ఇంట్లో వెంకటేష్తో పాటు వెళ్ళాలి నేను కూడా కాలేజ్కి అనుకున్నాను. Because holidays ఖాళీగా ఉందంటే క్యాంపస్ మొత్తం, అండ్ తను ఉన్న బిల్డింగ్ కూడా. అయితే అంతా రెడీ అయ్యింది. అయిన తర్వాత పాలు స్టవ్ మీద పెట్టి గిన్నె దగ్గరే నుంచున్నాను. పాలు పొంగిపోలేదు. అవి వచ్చే టైంలో స్టవ్ ఆఫ్ చేసేసాను. అక్కడ నుంచి కొంచెం ఇటు పక్క వచ్చేసాను అనమాట. వేరే స్టవ్ మీద కానీ పక్కకు కానీ పెట్టుకుని అలాగే సేమ్ స్టవ్ మీద ఉంచేసి వచ్చేసరికి పాలు అలా పొంగిపోయాయి అనమాట. సో అవన్నీ కూడా వాష్ చేయాల్సి వచ్చింది. రేపు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేయాలి అనుకుంటున్నాను. ఇడ్లీ పిండి, దోశ పిండి ఫర్మెంట్ అవడానికి టిప్స్ ఏంటి అసలు? నాది నేను ఎప్పుడైనా చేసినప్పుడు ఒకసారి చక్కగా ఫర్మెంట్ అయ్యి అబ్బా సాఫ్ట్గా ఉంటుంది. ఎప్పుడో రేర్గా అమావాస్యకో పౌర్ణమికో అలా అవుతుంది. రిమైనింగ్ ఎవ్రీ టైం గోడకేసి కొట్టినా అవి విరగవన్నమాట, అలా ఉంటాయి, ఆ లెవెల్లో ఉంటాయి. ఇప్పుడు టైము 5:10 అయింది. ఫుల్ వర్షం.
సో వెంకటేష్ వర్షం తగ్గిన తర్వాత వస్తా అన్నాడు. సో నా ఫ్రెండ్కి యాక్చువల్గా ఫ్లైట్ మార్నింగ్ అనమాట, తన టైం జోన్ ప్రకారం. అయితే తనకి పాపం డిలే అయ్యిందనమాట ఒక ఫ్లైట్, దానివల్ల లేఓవర్ ఉన్న ఇంకొక ఫ్లైట్ క్యాచ్ చేయడానికి కుదరలేదు. సో రీస్కెడ్యూల్ ఉంటుంది కదా, అది చేసుకోవడం వల్ల పోస్ట్ పోన్ అయిందనమాట టైం అనేది. యాక్చువల్గా తను ఇక్కడికి వచ్చేసరికి ఒరిజినల్ టైం ప్రకారం 5:31కి అలా అయ్యేది, బట్ లేట్ అయినందుకు 6:38కి అనుకుంటా, 6:38కో 6:58కో రీచ్ అయ్యింది ఇక్కడికి. సో యా, ఇంకా నేనైతే ఇప్పుడు పొటాటో ఫ్రై చేశాను, మీకు చూపిస్తాను. ఓకే, తినడానికి బాగానే ఉంది కానీ ఉప్పు ఎక్కువ వేసాను. నాకు ఈ ఉప్పు చూడ్డాలు ఇంకా తెలియట్లేదు అనమాట. ఇదే ఫస్ట్ టైం నా ఫ్రెండ్స్లో మన చేతి వంట తినడానికి, సారీ ఈ చేయి కదా, మన చేతి వంట ట్రై చేయబోతుంది అనమాట ఫస్ట్ టైం తనే. సో నాకు తెలియదు నచ్చుతుందో నచ్చలేదో. సో యా, మీకు పొటాటో కర్రీ చూపిస్తా ఇప్పుడు. కలర్ఫుల్గా డెలిషియస్గా కనిపిస్తుంది కదా. సో నేను ఫ్రెష్ అయ్యాను because నేను దేవుడి పూజ సామాన్లు ఉంటాయి కదా, అవి వాష్ చేసి పెట్టుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే రేపు థర్స్డే పూజ చేసుకోవాలి, చాలా లేట్ అయిపోతుంది. అయినా నేను ఎన్ని ప్రిపరేషన్స్ చేసినా లేట్ అవుద్ది because మనం పొద్దున్నే లేచి బ్యాచ్ కాదు కదా. సో ఇప్పుడు అరేంజ్ చేసుకుంటున్నాను. సో నేను ఇవి వాష్ చేయడానికి అప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను, ఏదో యూట్యూబ్లోనో ఎక్కడో చూసి, అది అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత నుంచి సబీనాను చింతపండు యూస్ చేసి వాష్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇండియన్ స్టోర్లో ఒక లిక్విడ్ ఉంటుంది అని చెప్పి నాకు అప్పుడు చాలామంది కమెంట్స్ అదేంటి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. బట్ అది ఎప్పుడు ట్రై చేయలేదు. ఎప్పుడు ఇండియన్ స్టోర్కి వెళ్ళినా గుర్తుండదు, ఈసారి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. ప్రజెంట్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వాష్ చేయాలి. సో మార్నింగ్ పెరుగు చేయడానికి పాలు కాచి అలాగా పొంగపెట్టా, మంచిగా తోడుకుంది. సో ఇంకా వెళ్దామా? So let's go to the airport.
నిన్న వ్లాగ్ కంటిన్యూ చేయలేదు కదా, ఇవాళ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. టెంపుల్కి వచ్చాం, ఆ తర్వాత మళ్ళీ ఫుడ్ తినడానికి వచ్చామన్నమాట. సో మీకు ఇవాళ నా ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత, because నా దగ్గర మైక్ లేదు.
కొద్దిగా.
ఇక్కడ అన్న చెల్లెలు పంపకాలు జరుగుతున్నాయి.
ఓకే.
ఓకే అంట. హాయ్ అండి. సో 4 డేస్ తర్వాత మా ఫ్రెండ్ని మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేసే టైం వచ్చిందనమాట. నాకు టైం దొరకలేదు ఈ మధ్యలో మీకు చెప్పడానికి తన గురించి. So she is my friend Pavani తన పేరు.
Hi.
నా డిగ్రీ రూమ్మేట్ అనమాట. సో 4 Years తర్వాత మళ్ళీ మేము కలుసుకున్నాము. ఈ మధ్యలో కుదరలేదు మా ఇద్దరికి స్టడీస్ వల్ల. సో తను ఇక్కడ మాస్టర్స్ చేస్తుంది. సో యాక్చువల్గా ఇవాళ తను అంటే వచ్చిన దగ్గర నుంచి పావనియే కుక్ చేస్తుంది. ఇప్పుడు అందరూ ఈ మాట చెప్పిన తర్వాత మీరు అందరూ ఏమంటారంటే, మీ ఇంటికి వచ్చినా తనతోనే కుక్ చేపిస్తున్నావా అంటారు కదా. ఏముందంటే నా వంటలు ఎలాగో తను చూస్తూ ఉంది కదా, తను నేర్చుకుంటుంది. పావని వంటలు నేను ఎప్పుడూ చూడలేను, అంటే కాల్ చేసినప్పుడు చూపిస్తుంది కానీ నాకు ప్రత్యేకంగా ప్రాసెస్ మొత్తం చూపించదు కదా. సో ఈ విధంగా నాకు నేర్పిస్తుంది. అలాగే ఇవాళ తను ఒక కొత్త డిష్ని నాకు ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో మీరు ఎప్పుడైనా కొత్తగా ఇలా ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది.
ఇది వాళ్ళ స్టైల్ చికెన్ కర్రీ అనమాట. కొన్ని స్టెప్స్ నేను చేసినట్టే చేసింది, బట్ అన్నీ కాదు. ఆనియన్స్ ఫ్రై చేయడం, జింజర్ గార్లిక్ పేస్ట్ వేయడం వరకు నేను అలాగే ఫాలో అవుతాను. ఆ తర్వాత తిను కొంచెం కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసుకుంది. ఆ తర్వాత చికెన్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసి ఒక 5 to 6 minutes. ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం, ఇంకా చికెన్ కర్రీలో మనం ఏమైతే మసాలాస్ వేయాలనుకుంటున్నామో అవన్నీ ఒకేసారి యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ ఇచ్చి లిడ్ వేసి కుక్ చేసుకుంది అనమాట. సో చికెన్ మంచిగా కుక్ అయిపోతుంది. ఈ లోపల తను యాక్చువల్గా 1 అవర్ ముందే కోకోనట్ మిల్క్లో కొన్ని క్యాష్యూస్ వేసి సోక్ చేసింది అనమాట. నా దగ్గర గసగసాలు లేవు, లేకపోతే అవి కూడా వేసుకుని పేస్ట్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందంట. సో దీన్ని మంచిగా పేస్ట్ చేసేసి తీసుకెళ్ళి మనకి మంచిగా కుక్ అయిపోయిన చికెన్లో వేసేయడమే. ఈ పేస్ట్ కొంచెం పచ్చివాసన టైప్ వస్తుంది కదా, ఆ స్మెల్ కొంచెం పోయిన తర్వాత ఫైనల్ స్టెప్ కొత్తిమీర వేసి సర్వ్ చేసేసుకోవడమే. దీనికి కాంబినేషన్ కింద మేము గీ రైస్ are pulao ఏదో ఒకటిలే అది చేసామన్నమాట. 2 కాంబినేషన్స్ బాగుంది. సో ఎప్పుడైనా రొటీన్గా కాకుండా కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే you can give it a try, బాగుంది.
ఇంకెప్పుడైతే డ్యూక్ గార్డెన్స్కి వెళ్తున్నాం. అండ్ ఇంకా అక్కడ చుట్టుపక్కల ఇంకా ఏమన్నా చూడవలసిన ప్లేసెస్ లాంటివి ఉంటే అక్కడికంతా విజిట్ చేయడానికి తీసుకెళ్తున్నాం అనమాట. సో మాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
సో ఇలాగా బయటకు వచ్చాము, కానీ పెద్దగా వీడియోస్ ఏం తీయలేదు. మేము జస్ట్ మా మూమెంట్స్ని ఎంజాయ్ చేయాలనుకున్నాము. అక్కడికి వాళ్ళిద్దరూ పాపం చెప్పారు వీడియో తీ వీడియో తీ అని. నేను ఇంటి దగ్గర ఏం చెప్పానో మర్చిపోయాను అనమాట, గతం గతహాలాగా. I hope మీరు ఈ వ్లాగ్ మొత్తాన్ని ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే what to do now, don't forget to like, share, comment, subscribe to my channel. See you in my next vlog. Till then take care and also bye bye.